హాయ్ అండి, welcome to Sri Shakti triple seven spoken English. Friends, చాలామంది అడుగుతున్నారు ఏంటంటే Sri Shakti triple seven spoken English బుక్లో ఇండెక్స్ పేపర్లో కంటెంట్ ఏమేమి ఉంటుంది ఒకసారి చెప్పగలుగుతారా అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో వాళ్ళ కోసమే చేస్తున్నాను. Sri Shakti triple seven spoken English బుక్స్లో ఇండెక్స్ పేపర్ వచ్చేసి ఏమేమి ఉంటుంది అని అన్నట్లయితే ఈ వీడియోలో క్లియర్గా చూద్దామండి. ఇదేనండి Sri Shakti triple seven spoken English book వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ బుక్లో టోటల్గా వన్ సెవెంటీ టూ పేజెస్ ఉంటుందండి. టోటల్గా వన్ సెవెంటీ టూ పేజెస్ ఉంటుంది. బుక్ సైజ్ వచ్చేసి ఏ ఫోర్ సైజులో ఉంటుందండి. బుక్ సైజ్ వచ్చేసి ఏ ఫోర్ సైజులో ఉంటుంది, one seventy two pages. Okay, ఈ బుక్లో ఇండెక్స్ కంటెంట్ ఏమేమి ఉంటుంది అనేది ఇప్పుడు నేను క్లియర్గా మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. ఫ్రెండ్స్, ఏంటనంటే ఈ బుక్కి కాస్ట్ ఎంత, ప్రైస్ ఎంత అని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. ఈ బుక్ ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్ అండి, నూట ఎనభై ఎనిమిది రూపాయలు. డెలివరీ ఛార్జెస్తో రెండు వందల పదమూడు రూపాయలండి. నార్మల్గా బుక్ ప్రైస్ వచ్చేసి నూట ఎనభై ఎనిమిది రూపాయలు, ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్ అండి. డెలివరీ ఛార్జెస్ని కలుపుకొని చెబితే రెండు వందల పదమూడు రూపాయలండి ఈ బుక్ కాస్ట్. ఓకే, ఈ బుక్కి అమెజాన్లో కావచ్చు, లేదంటే ఫ్లిప్కార్ట్లో కావచ్చు, మీషోలో కావచ్చు అవైలబుల్లో ఉందా అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. లేదండి, నేను ఎటువంటి వెబ్సైట్లో పెట్టలేదు. ఎందుకంటే అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, వాళ్ళు అడిగితే డెలివరీ ఛార్జెస్ చాలా ఎక్కువ అడిగారు. కాబట్టి అమౌంట్ ఎక్కువగా పెంచలేను. కాబట్టి నేనే ఇండియన్ రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా పోస్ట్ చేస్తున్నానండి ఈ బుక్స్ని. ఓకే, ఈ బుక్ని కొనుక్కోవడం అంటే ఈ బుక్ని పర్చేజ్ చేయడం ఎలా అని అన్నట్లయితే నేను ఇక్కడ మీకు నెంబర్ టైప్ చేస్తున్నానండి, చూడండి.
ఇది నా నెంబర్ అండి. ఈ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఇదే నెంబర్కి మీ అడ్రస్ అండి, మీ పోస్టల్ రిసీవింగ్ అడ్రస్. మీ పోస్టల్ రిసీవింగ్ అడ్రస్ అంటే ఏమేమి అని అన్నట్లయితే మీ పేరు ఏదైతే ఉంటుందో మీ పేరు, దానితో పాటు మీ హౌస్ నెంబర్ ఏదైతే ఉంటుందో మీ హౌస్ నెంబర్, దానితో పాటు మీ విలేజ్ అయితే విలేజ్ లేదా సిటీ అయితే సిటీ, మీ ఏరియా నేమ్ ఏదైతే ఉంటుందో ఆ ఏరియా నేమ్, దానితో పాటు మీ మొబైల్ నెంబర్, మీ పిన్ కోడ్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుందండి. ఈ డీటెయిల్స్ అనేది మీరు వాట్సాప్కి పంపించినట్లయితే తప్పకుండా మరుసటి రోజు ఈ బుక్ మీకు పోస్ట్ అవుతుందండి. టోటల్గా ఈ బుక్ ప్రైస్ వచ్చేసి నూట ఎనభై ఎనిమిది రూపాయలు కేవలం బుక్ ప్రైస్, ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్తో రెండు వందల పదమూడు రూపాయలండి. ఓకే, ఈ బుక్లో అసలు కంటెంట్ ఏమేమి ఉంటుంది అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. ఇండెక్స్ పేపర్ ఓకే, ఇప్పుడే చూద్దామండి ఇండెక్స్ పేపర్ ఏమేమి ఉంటుంది అనేది. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇండెక్స్ పేపర్ అండి ఇది. ఓకే, ఇండెక్స్ పేపర్ ఇప్పుడు నేను చూపిస్తానండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది ఇండెక్స్ పేపర్ అండి. మన బుక్లో ఉండేది ఇది ఇండెక్స్ పేపర్. ఈ ఇండెక్స్ పేపర్ వచ్చేసి టోటల్గా మీకు త్రీ పేజెస్ ఉంటుందండి. ఇండెక్స్ పేపర్ త్రీ పేజెస్ ఉంటుంది. ఇందులో చూడండి, మీరు చూసుకున్నట్లయితే, ఒక్క నిమిషం అండి. ఓకే, ఇండెక్స్ పేపర్ వచ్చేసి ముందుగా V one, V two, V three, V four with Telugu meaning అండి. With Telugu meaning from seven to ten అండి. సెవెంత్ పేజ్ నుండి టెన్త్ పేజ్ వరకు V one, V two, V three, V four అనే వెర్బ్ ఫామ్స్ ఉంటాయండి.
ఓకే, ఇకపోతే do plus verb one, does plus verb one, did plus verb one. చూడండి, ఈ హెల్పింగ్ వర్బ్కి కేవలం ఒకటే ఎగ్జాంపుల్ ఉంటుందని చాలా మంది డౌట్ అనేది రేజ్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అని అన్నట్లయితే ఒక హెల్పింగ్ వర్బ్ ఉంది అని అన్నట్లయితే ఆ హెల్పింగ్ వర్బ్ని సిక్స్ టైప్స్ అండి, ఆరు విధాలుగా. అనగా ఇక్కడ చూడండి, do plus verb అని ఉందండి. Do plus verb అని ఉంది. ఇక్కడ చూద్దాం ట్వెల్త్ పేజ్ అండి. ట్వెల్త్ పేజ్లో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ట్వెల్త్ పేజ్లో వచ్చేసి do plus verb one. ఇక్కడ చూడండి, subject plus do plus verb one. ఇలా సెంటెన్స్ ఫార్మేషన్ కూడా ఉంటుందండి మీకు క్లియర్గా. ముందుగా సబ్జెక్ట్ ప్లస్ do అనే హెల్పింగ్ వర్బ్ ప్లస్ వెర్బ్ అన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, ఈ డూ అనే హెల్పింగ్ వర్బ్ ఎవరికి ఉపయోగించడం జరుగుతుంది? They, we, I, you. ఇలా ప్లూరల్కి మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. ఇది ఎప్పుడు పాజిటివ్. ఇలా ఇక్కడ చూడండి నెగటివ్. ఇక్కడ చూడండి ఎస్ are no క్వశ్చన్స్లో పాజిటివ్ క్వశ్చన్స్, ఇక్కడ ఎస్ are no క్వశ్చన్స్లో నెగిటివ్ క్వశ్చన్స్, ఇక్కడ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్లో పాజిటివ్ క్వశ్చన్స్, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్లో నెగిటివ్ క్వశ్చన్స్. ఇలా ఆరు విధాలుగా అండి. పాజిటివ్ ఎలా ఉంటుంది, నెగిటివ్ ఎలా ఉంటుంది, ఇందులోనే ఎస్ are no క్వశ్చన్స్లో పాజిటివ్ ఎలా ఉంటుంది, ఎస్ are no క్వశ్చన్స్లో నెగిటివ్ ఎలా ఉంటుంది, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్లో పాజిటివ్ ఎలా ఉంటుంది, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్లో నెగిటివ్ ఎలా ఉంటుంది. ఇలా క్లియర్గా మీకు ఆరు విధాలుగా ఉంటుందండి. క్లియర్గా ఆరు విధాలుగా ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఇక్కడ చూడండి, ఈ ఇండెక్స్ పేపర్ని చూపిస్తాను. ఇండెక్స్ పేపర్లో మీరు ఏదైనా చూసి ఓకే, ఇప్పుడు చూడండి ఈ పీడిఎఫ్ వచ్చేసి ఇప్పుడు నేను మీకు చూపించే డాక్యుమెంట్ ఏంటంటే ఇదే డాక్యుమెంట్తో నేను ప్రింట్అవుట్ తీస్తున్నాండి. బుక్ వచ్చేసి ఇదే డాక్యుమెంట్తో నేను ప్రింట్అవుట్ అనేది తీపించాను. ఈ డాక్యుమెంట్లో ఏదైతే వర్డ్ అనేది ఉంటుందో ఆ వర్డ్ క్లియర్గా మీకు బుక్లో ఉంటుందండి. ఈ డాక్యుమెంట్లో ఏదైతే వర్డ్ అనేది ఉండదో ఆ వర్డ్ అనేది తప్పకుండా మీకు బుక్లో అనేది కనిపించదు, ఉండదు. ఓకే, ఇండెక్స్ పేపర్ చూద్దామండి. Do plus verb one, does plus verb one, did plus verb one, have plus verb three, has plus verb three, had plus verb three, do plus have plus noun, does plus have plus noun. ఇది ఎలా ఉపయోగించడం జరుగుతుంది? Did plus have plus noun ఇది ఎలా ఉపయోగించడం జరుగుతుంది? Will plus have plus noun ఇది ఎలా ఉపయోగించడం జరుగుతుంది?
Was plus verb four, was plus adverb లేదా యాడ్జెక్టివ్ లేదా noun, were plus verb four, were plus adverb లేదా యాడ్జెక్టివ్ లేదా నౌన్, దీనిని ఎలా ఉపయోగించడం జరుగుతుంది? Is plus verb four, is plus adverb లేదా యాడ్జెక్టివ్ లేదా noun, am plus verb four, am plus adverb లేదా యాడ్జెక్టివ్ లేదా noun, are plus verb four, are plus adverb లేదా యాడ్జెక్టివ్ లేదా noun, will be plus verb four, will be plus adverb లేదా యాడ్జెక్టివ్ లేదా noun, will plus verb one, would plus verb one. Would plus verb వన్ని మన రెఫ్యూజర్కి బదులుగా ఎలా ఉపయోగించడం జరుగుతుంది? వుడ్ ప్లస్ వెర్బ్ వన్ని యూజర్కి బదులుగా కూడా ఎలా ఉపయోగించడం జరుగుతుంది? అలా కాకుండా ఇఫ్ అనే కండిషనల్ ద్వారా వుడ్ ప్లస్ వెర్బ్ వన్ని ఎలా ఉపయోగించడం జరుగుతుంది? Would mind if plus verb four, would mind plus verb four, would it be okay if plus verb one, would it be fine if plus verb one, would be plus verb four, would be plus adverb లేదా యాడ్జెక్టివ్ లేదా noun, would have plus noun, would have plus verb three, would have been plus verb four, would have been plus adverb లేదా యాడ్జెక్టివ్ లేదా నౌన్. ఇలా అండి షుడ్ కావచ్చు. ఇక్కడ చూడండి ప్రతిదీ అండి. ఇక్కడ చూడండి అడ్వాన్స్లో చాలామంది అడిగారు, డస్ have to ఎలా ఉంటుంది, did have to ఎలా ఉంటుంది, will have to ఎలా ఉంటుంది, do have to be ఎలా ఉంటుంది, డస్ have to be ఎలా ఉంటుంది, did have to be ఎలా ఉంటుంది, need to is are was were plus going to plus verb one ఎలా ఉంటుంది, is are am was were plus about to ఎలా ఉంటుంది. ఇకపోతే ఇక్కడ చూడండి feel like plus verb four, feels like plus verb four, am to is to are to was to were to able to. If conditionals అండి. కండిషనల్స్ వచ్చేసి మనకి మీరు చూడండి zero conditional, one conditional, second, third ఇలా కండిషనల్స్ ఉంటాయండి. ఇకపోతే am to be, am to బిని రెండు రకాలుగా, am to be plus verb three ఎలా ఉంటుంది, am to be plus noun adverb adjective ఎలా ఉంటుంది, am to have plus noun ఎలా ఉంటుంది, am to have plus verb three ఎలా ఉంటుంది. అంటే కేవలం is are am to have లేదా is to have, are to have, ఇలా వర్ టు బి లేదా వర్ టు have.
would have to, ఇలా అండి. ఇది అడ్వాన్స్లో అండి. ఒకవేళ ఇక్కడ చూడండి, ఈ పేజెస్ వచ్చేసి articles, page number one fifty to one sixty seven వరకు ఆర్టికల్స్ ఉంటుందండి. పేజ్ నెంబర్ వచ్చేసి one sixty eight to one seventy two. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పేవి ఆ పేజ్లో కంటెంట్ ఉంటుందా ఉండదా అనేది ఎవరికైనా డౌట్గా అనిపిస్తే ఇప్పుడే నాకు కామెంట్ రూపంలో అడగండి. నేను ఆ పేజ్ ఓపెన్ చేసి ఆ కంటెంట్ అనేది ఆ ఆ పేజ్లో ఉంటుందా లేదా అనేది క్లియర్గా నేను చూపిస్తానండి. ఓకే, ఎవరికైనా డౌట్స్ ఉంటే ఆ పేజ్లో one hundred and seventy two pages వరకు ఈ బుక్ ఉంటుందండి. One to one hundred and seventy two pages వరకు ఈ బుక్ అనేది ఉంటుంది. వన్ సెవెంటీ టూ వరకు మీకు నచ్చినటువంటి పేజ్ చెప్పండి, ఆ పేజ్లో ఉన్న కంటెంట్ నేను ఏంటా అనేది ఇండెక్స్ పేపర్లో చూపించి ప్లస్ పేజ్లో కూడా నేను చూపిస్తానండి. కావాలనుకుంటే కామెంట్ రూపంలో ఒకసారి అడగండి, నేను ఇప్పుడే చూపిస్తాను. ఎవరికైనా డౌట్ ఉంటే జెన్యూనా కాదా అనేది అనిపిస్తే ఇప్పుడే కామెంట్ రూపంలో అడగండి, నేను తెలియజేస్తాను. ఓకే, ఎవరైనా డౌట్స్ ఉంటే ఇప్పుడే మెసేజ్ చేయండి, నేను ఇప్పుడే చూపిస్తాను. ఏదైనా పేజ్ నెంబర్ చెప్పండి, ఆ పేజ్లో ఉన్న కంటెంట్ అది జెన్యూనా కాదా అనేది క్లియర్గా ఇప్పుడే నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తానండి. చూడండి, ఇది కంటెంట్ అండి. ఒకవేళ ఈ బుక్ను ఏ నెంబర్తో, మళ్ళీ చెప్తున్నానండి, ఈ బుక్ని ఎలా ఆర్డర్ చేసుకోవడం అని డౌట్గానే ఉన్నట్లయితే ఇప్పుడు చూడండి, ఇది నేను అమెజాన్లో కావచ్చు, లేదా గూగుల్, లేదా ఫ్లిప్కార్ట్లో కావచ్చు, లేదా మీషోలో కావచ్చు, ఎందులో నేను ఇవ్వలేదండి. డైరెక్ట్గా ఇది నేనే పోస్ట్ చేస్తున్నాను ఇండియా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే బుక్ కోసం ఆర్డర్ పెట్టుకోవడానికైనా ఏదైనా కానివ్వండి, ఇక్కడ చూడండి seven double nine three six five three eight three five అండి. ఈ నెంబర్కి ఇక్కడ చూడండి పేజ్ నెంబర్కి దానిపైన ఇక్కడ ఇచ్చాను. ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసినట్లయితే ఈ బుక్ చూడండి, ఇదే బుక్ అండి. ఈ బుక్ని క్లియర్గా నేను ఇవ్వడం జరుగుతుందండి, మీకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. నేనే పోస్ట్ చేయడం జరుగుతుంది, ఇండియన్ పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. బుక్ ప్రైస్ వచ్చేసి టోటల్గా బుక్ ప్రైస్ వచ్చేసి కేవలం బుక్ ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్ నూట ఎనభై ఎనిమిది రూపాయలు, ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్తో అండి. ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్తో ఈ బుక్ ప్రైస్ వచ్చేసి రెండు వందల పదమూడు రూపాయలండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే వన్ సెవెంటీ టూ పేజెస్ వరకు ఉందండి ఈ బుక్. చెప్పినటువంటి కంటెంట్ నిజంగా ఆ పేజ్లో ఉంటుందా ఉండదా అనేది ఎవరికైనా డౌట్ ఉంటే ఇప్పుడే మీరు కామెంట్ రూపంలో అడగండి. తప్పకుండా నేను ఇప్పుడు ఆ పేజ్ ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి, క్లియర్గా స్క్రీన్ పైన చూపిస్తాను. One to one hundred and seventy two pages అండి ఈ బుక్. ఎవరికైనా ఏదైనా పేజ్ నెంబర్ చూడాలనుకుంటే ఇప్పుడే చేయండి, ఇప్పుడే కామెంట్ రూపంలో తెలియజేయండి. వెంటనే నేను మీకు ఆ పేజ్ అనేది ఓపెన్ చేసి మరి చూపిస్తాను. ఓకే, ఎవరు అడగట్లేదు. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్గా ఇక్కడ ఏముందండి? Okay, page number seventy three, page number seventy three అండి. పేజ్ నెంబర్ సెవెంటీ త్రీలోకి వెళ్ళి ఇక్కడ కంటెంట్ ఏముంది? పేజ్ నెంబర్ సెవెంటీ త్రీలో point in plus verb four. Point in plus verb ఫోర్కి మీనింగ్ ఎలా ఉంటుంది, అసలు పాయింట్ ఇన్కి అర్థం ఏంటి, దానికి సెంటెన్స్ ఫార్మేషన్ ఏంటి అని క్లియర్గా ఉంటుందా లేదా అనేది ఇప్పుడు చూద్దామండి. Page number seventy three. Okay, ఇక్కడ చూడండి పేజ్ నెంబర్ సెవెంటీ త్రీ, పేజ్తో సహా చూసుకోండి. పేజ్ నెంబర్ వచ్చేసి సెవెంటీ త్రీ, పాయింట్ ఇన్ అని చెప్పాం కదా, ఇదిగోండి point in, point in plus verb four, point in plus verb four. దీనికి మీనింగ్ ఏంటండి? ఫలితం లేదా ప్రయోజనం. సెంటెన్స్ ఫార్మేషన్ ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూద్దామండి. త్రీ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. What is the point in doing that work? ఆ పని చేయడం వల్ల ప్రయోజనం ఏంటి? ఇలా ఫలితం ఏంటి లేదా ప్రయోజనం ఏంటి? There is a point in doing that work. ఆ పని చేయడం వల్ల ఒక ప్రయోజనం ఉంది. ఇలా ఏదైనా ఒక ఫలితం ఉంది లేదా ప్రయోజనం ఏంటి అనేటువంటి ప్రశ్నను కావచ్చు, మనం ఆన్సర్ కావచ్చు ఇవ్వడానికి పాయింట్ ఇన్ ప్లస్ వర్బ్ ఫోర్ని ఉపయోగించడం జరుగుతుంది.
ఇంకేదైనా ఇండెక్స్ పేపర్లో నేను చూపిస్తానండి. ఇండెక్స్ పేపర్లో one hundred and one seventy two pages వరకు మీకు నచ్చినటువంటి పేజ్ నెంబర్ చెప్పండి. ఆ పేజ్లో ఉన్న కంటెంట్ ఉందా లేదా అనేది నేను క్లియర్గా ఇప్పుడే చూపిస్తానండి, ఇప్పుడే చూపిస్తాను. ఓకే, వాకబులరీ ఉందా సార్? విజయ తేరా మేడం, వాకబులరీ అనేది నేను ఇప్పుడే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇండెక్స్ పేపర్లో మీకు క్లియర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, పేజ్ నెంబర్ వచ్చేసి పేజ్ నెంబర్ వచ్చేసి seventy five to seventy six daily use small sentences ఉన్నాయి madam. Daily use small sentences ఉన్నాయి. పేజ్ నెంబర్ వచ్చేసి seventy six to seventy eight daily use small words ఉన్నాయి మేడం. పేజ్ నెంబర్ వచ్చేసి seventy nine to one thirty verb one, verb two, verb three, verb four, verb five. ఇలా మీకు ఎన్ని ఉన్నాయి? Two thousand main verbs with Telugu meaning అండి. పేజ్ నెంబర్ వచ్చేసి ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను, శాంపిల్కి స్క్రీన్ పైన కూడా ఆ పేజెస్లో ఆ వోకాబులరీ ఉందా లేదా అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, పేజ్ నెంబర్ వచ్చేసి one thirty to one thirty nine, one thousand nouns ఉన్నాయండి. ఇక్కడ page number one forty two one forty eight one thousand adjectives. Page number one forty eight to one fifty five one thousand adverbs. Okay, ఇందులో ఏదో ఒక నెంబర్ చూడండి, ప్రతిదీ నేను మీకు క్లియర్గా చూపిస్తాను. Page number one thirty two one thirty nine one thousand nouns అన్నాము. వన్ థర్టీ అనేది ఓపెన్ చేద్దామండి ఇప్పుడు. వన్ థర్టీ లేదా వన్ థర్టీ వన్. ఓకే, ఇదిగోండి వన్ థర్టీ వన్లో ఉన్నటువంటి వాకాబులరీ అండి ఇది. ఓకే, ఇకపోతే మెయిన్ వర్బ్స్ చూద్దామండి. మెయిన్ వర్బ్స్ కూడా ఉన్నాయా లేదా అనేది మీకు చూపిస్తాను. మెయిన్ వర్బ్స్ వచ్చేసి ఏ పేజ్లో ఉన్నాయి? Okay, seventy nine to one thirty, seventy nine to one thirty అన్నాం. ఓకే, సెవెంటీ నైన్ అంటే ఎయిట్ అనేది మనం ఓపెన్ చేద్దామండి. Okay, page number eight eighty అండి. ఇదిగోండి చూడండి, V one, V two, V three, V four, V five, seventy nine page number చూడండి, seventy nine, page number seventy nine. క్లియర్గా ఇక్కడ చూడండి, V one, V two, V three, V four, V five. ఇక్కడ చూడండి, అప్లై, అప్లైడ్, అప్లైడ్ దరఖాస్తు చేయుట, applying, applies, appoint, appointed, appointed నియమించు, అపాయింటింగ్, అపాయింట్. ఇలా టూ థౌజండ్ మెయిన్ వర్బ్స్ ఉంటాయండి. V one, V two, V three, V four, V five with Telugu meaning అండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, ఆ పేజ్ నెంబర్ ఇప్పుడే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే ఏదైనా ఒక పేజ్ నెంబర్ చెప్పండి, ఆ పేజ్లో అనేది నేను చూపిస్తాను.
ఏదైనా అండి one to one seventy two pages అండి. One to one seventy two pages వరకు ఏదైనా ఒక పేజ్ నెంబర్ చెప్పండి. ఆ పేజ్ నెంబర్తో నేను ఇప్పుడే కంటెంట్ ఏముంటుంది, జెన్యున్గా ఉంటుందా ఉండదా అనేది ఇండెక్స్ పేపర్లో ఏ కంటెంట్ అయితే ఉంటుందో అదే కంటెంట్ స్క్రీన్ పైన నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకే, ఎవరైనా డౌట్స్ ఉంటే ఇప్పుడే చేయండి ఎవరైనా సార్. ఓకే, ఇప్పుడు చూడండి పేజ్ నెంబర్ నేను ఒక శాంపుల్ ఏదైనా ఒకటి చూపిస్తాను, మీకు అనిపించవచ్చు. ఓకే, క్లియర్గా ఇక్కడ చూడండి, should have been plus verb four ఉంది. Should have been plus verb ఫోర్ని thirty two పేజ్లో ఇచ్చాము. థర్టీ టూ పేజ్లోకి వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, should have been plus adverb లేదా యాడ్జెక్టివ్ లేదా నౌన్. ఇకపోతే should have been plus verb four. ఇప్పుడు మనం చూసాం should have been plus verb four meaning ఏంటి ఇక్కడ చూడండి, సెంటెన్స్ ఫార్మేషన్తో సహా ఉంటుంది. Subject plus should have been plus verb four అండి. దీనికి మీనింగ్ ఏంటి? చేస్తూ ఉండాల్సింది, చేస్తూ ఉండాల్సింది. ఇది పాస్ట్ గురించి తెలియజేయడానికి, గతం గురించి తెలియజేయడానికి అండి. ఒక్కొక్క దానికి మూడు ఎగ్జాంపుల్స్ అండి, త్రీ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, they should have been learning, you should have been working, we should have been teaching. మేము బోధిస్తూ ఉండాల్సింది, ఇలాంటి. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ చూడండి, should have been ఇది పాస్ట్లో అండి, సారీ అండి, ఇది పాజిటివ్లో ఉంది. దీనిని నెగిటివ్లో ఎలా మార్చడం జరుగుతుంది? ఇదిగోండి నెగిటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ అంటే subject plus should plus not plus have been plus verb four, చేస్తూ ఉండాల్సింది కాదు. ఇక్కడ చూడండి, yes or no positive questions, yes or no negative questions, W H positive questions, W H negative questions. ఇలాంటి ఆరు విధాలుగా ఉంటుందండి. పాజిటివ్లో ఎలా ఉంటుంది ప్రతి ఒక్క టెన్స్ కండి, ప్రతి ఒక్క హెల్పింగ్ వర్బ్కి సిక్స్ వేస్ అండి. పాజిటివ్లో ఎలా ఉంటుంది, నెగిటివ్లో ఎలా ఉంటుంది, ఎస్ఆర్ నో క్వశ్చన్స్లో పాజిటివ్ క్వశ్చన్స్ ఎలా ఉంటుంది, ఎస్ఆర్ నో క్వశ్చన్స్లో నెగిటివ్ క్వశ్చన్స్ ఎలా ఉంటుంది, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్లో పాజిటివ్ ఎలా ఉంటుంది, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్లో నెగిటివ్ ఎలా ఉంటుంది, ఇలా క్లియర్గా మీకు ఉంటుంది సార్.
ఓకే, ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరికైనా బుక్ ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చూడండి, నెంబర్ ఇస్తున్నాను, seven double nine three six five three eight three five అండి. Seven double nine three six five three eight three five అండి. ఈ నెంబర్కి ఎవరైనా కావచ్చు కాల్ లేదా వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసిన తర్వాత మీరు ఏదైతే పేమెంట్ చేస్తారో ఆ పేమెంట్ చేసినటువంటి స్క్రీన్ షాట్, దానితో పాటు మీ పోస్టల్ రిసీవింగ్ అడ్రస్ అండి. మీ పోస్టల్ రిసీవింగ్ అడ్రస్ అనగా మీ నేమ్ ఏదైతే ఉంటుందో మీ నేము, దానితో పాటు మీ హౌస్ నెంబర్, దానితో పాటు మీ విలేజ్ నేమ్, లేదా మీ సిటీ అయితే సిటీ, మీ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ ఏరియా నేమ్, దానితో పాటు మీ పిన్ కోడ్ ఏదైతే ఉంటుందో పిన్ కోడ్, దానితో పాటు మీ మొబైల్ నెంబర్ అండి. ఈ ఫైవ్ అనేది మ్యాండేటరీ అండి. మీరు ఫోన్పే లేదా గూగుల్ పే చేసిన తర్వాత ఈ ఐదింటిని గూగుల్ పే మీరు ఏదైతే పేమెంట్ చేస్తారో ఆ పేమెంట్ చేసిన స్క్రీన్ షాటు, దానితో పాటు మీ పోస్టల్ రిసీవింగ్ అడ్రస్ అండి. ఇంతకుముందు చెప్పాను, మీ name, house number, mobile number, pin code, మీ విలేజ్ ఏదైతే ఉంటుందో, మీ సిటీ, మీ ఏరియా నేమ్ ఏదైతే ఉంటుందో ఆ నేమ్ మెన్షన్ చేయండి. వాట్సాప్ పంపించినట్లయితే మీరు పంపించిన మరుసటి రోజే అండి, మీరు పంపించిన మరుసటి రోజే ఈ బుక్ అనేది మీకు పోస్ట్ అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకెవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే పేజ్ నెంబర్ ఉంటే అడగొచ్చండి, పేజ్ నెంబర్ ఉంటే అడగొచ్చు ఎవరికైనా అండి. పేజ్ నెంబర్తో పాటు చెప్తున్నాను, ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. పేజ్ నెంబర్లో ఇప్పుడే నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. బుక్ వచ్చేసి కంటెంట్ అయితే ఇదే అండి. బుక్లో ఎగ్జాంపుల్గా మీరు ఏదైనా కంటెంట్ చూడాలనుకున్నా చూడొచ్చండి, ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. క్లియర్గా చెప్తున్నానండి, ఇదేనండి మన బుక్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే.